హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో Saggubhiyam apadalu చేసి చూపిస్తున్నా. అప్పడాలు పెట్టుకున్నా వడియాలు పెట్టుకున్నా మనకి మెయిన్గా గుర్తొచ్చేది ఎండ ఉంటేనే పెట్టుకోవాలని అనుకుంటాం కదండి. ఈ Saggubhiyam అప్పడాలకి ఎండతో అస్సలు పని లేదండి, ఇంట్లోనే హ్యాపీగా పెట్టేయచ్చు. ఈ అప్పడాలు కూడా ఒక రోజులోనే రెడీ అయిపోతాయండి, ఎక్కువ టైం తీసుకో, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎక్కువ కష్టపడకుండా చిటికలో చేసుకునేలా ఈ అప్పడాలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు Saggubhiyam apadalu పెట్టుకోవడానికి ముందుగా ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు Saggubhiyam వేసుకోండి. నేనైతే పెద్ద Saggubhiyame వేసుకుంటున్నానండి. మీ దగ్గర చిన్న Saggubhiyam ఉంటే చిన్న Saggubhiyam కూడా వేసుకోవచ్చు. ఇలా Saggubhiyam బౌల్లోకి వేసుకున్నాక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకోండి. పైన స్టార్చ్లా ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా వాష్ చేసుకున్న Saggubhiyamలో వాటర్ కంప్లీట్గా డ్రైన్ చేసుకుని మెజర్ చేసుకున్నాక అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు Saggubhiyaనికి ఒకటి కంప్లీట్ కప్పు వాటర్ వేసుకోండి. 1:1 వేసుకోవాలి. అదే మీరు చిన్న Saggubhiyam వేసుకునేలా ఉంటే ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాక మూత పెట్టి 3 to 4 hours వరకు పక్కన పెట్టుకోవాలి. 4 అవర్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, వాటర్ కంప్లీట్గా ఇంకిపోయింది కదా, Saggubhiyam కూడా కంప్లీట్గా నానింది. ఈ విధంగా Saggubhiyam నానపెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ బౌల్ ఒక పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని 2 వరకు పచ్చిమిర్చి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ జార్లోకి వేసుకున్నాక మూత పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. బరుకుగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని Saggubhiyam దాంట్లో వేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా ఈ విధంగా బరుకుగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఎప్పుడు పెట్టుకున్న వడియాలు అప్పడాల్లో మీరు సాల్ట్ అనేది తక్కువే వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్న మనకి సాల్టీగా అయిపోద్ది, తినడానికి అస్సలు అవ్వదు. కాబట్టి తక్కువైనా తినచ్చు, కానీ ఎక్కువైతే అస్సలు తినలేం కదండి. చూసుకుని తగ్గించి వేసుకుంటే సరిపోద్ది. పచ్చిమిర్చి పేస్ట్ సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతటికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అప్పడాలు స్టీమ్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి వాటర్ బాయిల్ చేసుకోండి. ఈలోపు అప్పడాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అప్పడాలు పెట్టుకోవడానికి ముందుగా ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక అన్ని ప్లేట్స్కి ఈవెన్గా అప్లై చేసుకోవాలి. లైట్గా ఆయిల్ గ్రీస్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాక అన్ని ప్లేట్స్కి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి.
ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకొని ఒక్కొక్క స్పూన్ ఇడ్లీ ప్లేట్స్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాక హ్యాండ్తో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక దాని మీద ఒకటి కాకుండా ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం స్టీమ్ అయినప్పుడు చాలా తొందరగా స్టిక్కీగా అయిపోతాయండి. ఈ విధంగా అప్పడాల కింద మీరు పేర్చుకున్నట్టు పెట్టుకుంటే మీకు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయిపోద్ది. ఈ విధంగానే అన్ని ప్లేట్స్ కూడా ఫిల్ చేసుకోవాలి. మీకు సగ్గుబియ్యం బాయిల్ చేసే పని లేకుండా ఇలా సింపుల్గా స్టీమ్ చేసుకొని అప్పడాల్లా పెట్టుకుంటే మీకు చాలా తొందరగా కూడా అయిపోద్ది. సగ్గుబియ్యం బాయిల్ చేసుకుంటే మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కదండి. ఈ విధంగా మనకి స్టీమ్ చేసుకుంటే ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, అన్ని విధంగా మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ అన్నీ రెడీ చేసుకున్నాక ముందుగా వాటర్ బాయిల్ చేసుకున్నాం కదండి. ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్స్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇప్పుడు వైట్గా ఉంది కదండి, మనకి కుక్ అయితే ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. 2 to 3 minutes అయితే సరిపోద్ది. 3 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. చూడండి, సగ్గుబియ్యం వడియాలు కంప్లీట్గా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ చల్లగా అయ్యాక అప్పుడు ప్లేట్స్ తీసుకోవాలి. ఇలా ప్లేట్స్ ఒక్కొక్కటి తీసుకొని మీ దగ్గర స్పాచులా ఉంటే స్పాచులాతో తీసుకోండి, లేదంటే చాక్తో కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు వేడి మీద కన్నా కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు తీసుకోవాలి. ఇలా తీసిన వెంటనే ప్లేట్ మీద వేయకండి, అంటుకుపోతాయి. ఇలా ప్లేట్ తీసుకొని కాటన్ క్లాత్ ఉంటే కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. చూడండి, చాలా బాగా వస్తున్నాయి కదా. ఈ విధంగానే అప్పడాలన్నీ తీసి క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా అప్పడాలన్నీ క్లాత్ మీద వేసుకున్నాక మీ దగ్గర చైర్ అన్నా లేదంటే ఒక టేబుల్ ఉంటే దానిపైన అప్పడాలన్నీ పెట్టుకుని ఫ్యాన్ కింద పెట్టుకుంటే చాలా తొందరగా ఎండిపోతాయి. లేదంటే బయట ఎండుంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చండి, ఇంకా తొందరగా అయిపోతాయి. ఇలా ఫ్యాన్ కింద కూడా మనకి ఈజీగా రెడీ అయిపోతాయి. 8 గంటలు అయ్యాక చూడండి, ఆల్మోస్ట్ అప్పడాలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు రివర్స్ చేసుకొని ఇంకొక 3-4 అవర్స్ ఎండబెట్టుకుంటే మనకి సగ్గుబియ్యం అప్పడాలు అనేది రెడీ అయిపోద్ది. క్లాత్ మీద మీకు కంప్లీట్గా ఎండిపోయాక బ్యాక్ సైడ్ కొంచెం తడి చేసుకుంటే మనకి అప్పడాలు అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి, కొన్ని అప్పడాలు అయితే కంప్లీట్గా ఎండిపోయాయి కదా. అక్కడక్కడ 2-3 ఉన్నాయి, అవి కూడా కంప్లీట్గా ఎండిపోతే మనకి అప్పడాలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, సగ్గుబియ్యం అప్పడాలన్నీ కంప్లీట్గా ఎండిపోయాయి కదా. కంప్లీట్గా ఎండిపోతేనే మనకి సౌండ్ అన్నవి ఇలా వస్తాయి. చూడడానికి ట్రాన్స్పరెంట్ కలర్లో కనిపించిన ఫ్రై అయితే కంప్లీట్ వైట్ కలర్లోకి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు చిన్నగా కనిపిస్తుంది. ఫ్రై అయితే మనకి అప్పడం అనేది పెద్ద సైజులో వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసుకోవచ్చు రండి. ఇప్పుడు అప్పడం ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పడం ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, ఆయిల్లో వేయగానే మనకి అప్పడం సైజ్ అనేది ఎంత బాగా వస్తుందో. చూడ్డానికి కూడా చాలా బాగుంది. క్రిస్పీగా క్రంచీగా పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న అప్పడాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన అప్పడాలు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకుని ఒక్కొక్కటి ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అప్పడాలన్నీ భలే వస్తున్నాయి కదా. ఈ సగ్గుబియ్యం అప్పడాలన్నా లేదంటే వడియాలన్నా కాంబినేషన్గా మనకి రసం, సాంబార్, పప్పుచారు లేదంటే పప్పులో తీసుకుంటాం కదండి, అలాగా బాగుంటాయి. లేదంటే స్నాక్లా కూడా డైరెక్ట్గా తినచ్చు. పిల్లలు ఎప్పుడైనా సడన్గా స్నాక్ చేయమని అడిగితే ఇలా సగ్గుబియ్యం అప్పడాలు స్టోర్ చేసుకుంటారు కదా మీరు, వెంటనే ఫ్రై చేసి ఇచ్చేస్తే తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, సగ్గుబియ్యం అప్పడాలు ఎక్కువ కష్టపడకుండా ఎండలో పెట్టే పని లేకుండా చిటికలో రెడీ చేసేయచ్చు. ఎండిపోయిన సగ్గుబియ్యం అప్పడానికి ఫ్రై చేసేదానికి చూసారు కదా చాలా డిఫరెన్స్ ఉంది. తిన్నప్పుడైతే నోట్లో ఇట్టే కరిగిపోతుందండి. చాలా క్రిస్పీగా క్రంచీగా భలే వచ్చాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు కాదండి, నాలుగైదు తినేస్తారు, అంత బాగుంటాయి. చూసారు కదా సగ్గుబియ్యం అప్పడాలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.